ఏపీలో ఎన్నికలు జరుగుతున్న వేళ ys sharmila ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తెలంగాణ ఎన్నికలకు ముందు కూడా ఆమె ఇలాగే వార్తల్లో నిలిచారు. అయితే తెలంగాణ ఎన్నికల్లో వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పెట్టి ఇక్కడికే పరిమితం అవుతారని అంతా భావించారు. అయితే చివరి నిమిషంలో కాంగ్రెస్ విజయానికి తాము ఆటంకం కాకూడదని భావించింది ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు షర్మిల ప్రకటించారు. అంతకుముందు జగన్ కు బద్ధ శత్రువైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను కలిసి తన పంధా ఏంటో చెప్పకనే చెప్పారు. ప్రస్తుతానికి అయితే నేరుగా వైటీపీ విలీనం కాకుండా అనధికారికంగా ఆమె హస్తం గూటికి చేరారనే చెప్పవచ్చు. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆమె పేరు మరోసారి ఏపీలో నానుతుంది. ఆమె ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమిస్తారన్న ప్రచారం కూడా సాగుతోంది. అయితే షర్మిల వెనుక ఉన్నది ఎవరు, chandrababu అనే సందేహాలు చాలా మందిలో వ్యక్తం అవుతున్నాయి. వైఎస్ఆర్ మరణానంతరం కేంద్రంలో జగన్ ఉన్న కాంగ్రెస్ను ఎదిరించడం, పార్టీ పెట్టడం వంటి కారణాలతో జైలు పాలయ్యారు. ఆ సమయంలో షర్మిల పాదయాత్ర ద్వారా పార్టీని నడిపించగలిగారు. ఆ తర్వాత కూడా బై బై బాబు అంటూ షర్మిల చేసిన నినాదాలు ప్రజల్లోకి బాగానే వెళ్లాయి. ఆ ప్రభావంతో ఆమెకి కూడా రాజకీయాల్లోకి రావాలనే ఆసక్తి పెరిగింది. ఏమైందో తెలియదు కానీ అనూహ్యంగా జగన్ కు షర్మిలకు మధ్య దూరం పెరిగింది. ప్రస్తుతం ఆమె ముందున్న ఒకే ఒక రాజకీయ అవకాశం కాంగ్రెస్లోకి వెళ్లడం. ఇక్కడ షర్మిలను కాంగ్రెస్ అధ్యక్షురాలిగా నియమించి తమ ఓటు బ్యాంకును కొంతైనా తిరిగి పొందాలని కాంగ్రెస్ భావిస్తోంది. మరోవైపు షర్మిల కనీసం ఒకటి రెండు శాతం ఓట్లను చీల్చినా తనకు లాభం జరుగుతుంది అని chandrababu భావిస్తున్నారు. మరి షర్మిల ఏపీలో జగన్ ఓటు బ్యాంకును చీల్చుతుందా లేదా అన్నది ఎన్నికల వరకు వేచి చూడాలి.